Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి రెండు రకాల మరమరాల స్వీట్ రెసిపీస్ అండ్ మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ చీర ఎలా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మరమరాల స్వీట్ కోసం ఫస్ట్ 2 కప్పుల మరమరాలను ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు షుగర్, 2-3 యాలకులు వేసి మెత్తని పౌడర్ లాగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తని పౌడర్ లాగా చేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడైనా షుగర్ మిగిలిపోయినా లేదా యాలకుల పొట్టు అట్లాంటివి ఉన్నా కానీ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదేం వేస్ట్గా చేయాల్సిన అవసరం లేదు, టీలో వేసుకోవచ్చు ఆ మిగిలిపోయిన యాలకుల పొట్టుని. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్ అంటాం కదా, అంత చిన్న టీ గ్లాస్ వరకు పాలు వేసుకొని, కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఇలా షుగర్ మెల్ట్ ఇలా కలుపుకొని షుగర్ అంతా కలిసే అంతవరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే మనకి ఆ షుగర్ పౌడర్ అనేది పాలల్లో కలిసిపోయి మొత్తం కరిగిపోతుంది నీట్గా. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ని అయితే. ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం మరమరాలను వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక 10 to 15 జీడిపప్పులను కూడా వేయించుకొని ఇంకా రెండు ఆరిన తర్వాత మిక్సీలో వేసుకొని అది కూడా మెత్తని పౌడర్ చేసుకొని జల్లించుకోవాలి. ఇది కూడా ఎక్కడ ఉండలు లేకుండా మనకేమన్నా మెదగకుండా ఉన్నా కానీ ఇలా జల్లించుకుంటే మంచిది, పొడిలాగా వస్తుంది. ఇందాక పంచదారలో పాలు పోసాం కదా, కాచి చల్లార్చిన పాలనే పోయాలి. అలా పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా మరమరాలు, ఇవి బొంగులు అంటారు, మరమరాలు అంటారు, మా సైడ్ అయితే మరమరాలు అంటారు. వీటిని ఇలా మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇలా ఈ టెక్స్చర్ అంటే మన చపాతీ పిండిలాగా వచ్చేంతవరకు ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పాలు ఎక్కువైనా ఇంకా అలా లూజ్గా అయినా కానీ కొన్ని మరమరాలను వేయించుకొని మిక్సీ పట్టుకొని వేసుకోండి, సరిపోతుంది. అదేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా మామూలుగా నేను ఏదో ఒక షేప్ చేద్దామన్నట్టుగా ప్లేట్లో ఏదన్నా నెయ్యి రాసి అది పెట్టేసి ఇంకా క్యూబ్ లాగా అలా కట్ చేద్దాం అనుకున్నాను. మీరు కావాలంటే ఉండల్లాగా చేసుకొని అలానే రౌండ్స్గా చేసుకొని అలా తినేయచ్చు. బాగుందండి. 10 మినిట్స్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఎప్పుడన్నా చుట్టాలు ఇంటికి వచ్చినా కానీ అప్పటికప్పుడు చేసే స్వీటు చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. మీ దగ్గర ఇంకా అలాంటి ప్లేట్ ఎట్లన్నా కరెక్ట్గా ఉంటే అట్లా చేసి కూడా ఆ షేప్ లాగా అలా తినేయచ్చు. లేదా అలా రౌండ్గా ఉండల్లాగా చేసుకొని చేతులు అప్పలాగా చేసుకొని అలా ఏ షేప్లో చేసి ఇచ్చినా కానీ పిల్లలకి ఎంజాయ్ చేస్తారండి. స్వీట్ మాత్రం చాలా టేస్ట్గా ఉంది, షుగర్ కూడా తక్కువగా ఉంది, అంత స్వీట్నెస్ ఏం లేదు, బాగుంది. పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎప్పుడన్నా మనం ప్రసాదం లాగా చేయాలన్నా ఇంకా అప్పటికప్పుడు చేసుకునే స్వీటు చాలా బాగుంది. పాలకోవలాగా అట్లా డిఫరెంట్ ఏం అట్లా కొంచెం టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరమరాలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం ఉప్పు మరమరాలు కాకుండా మామూలు మరమరాలు తీసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉప్పు తీసుకోకండి, మామూలు తీసుకోండి. అందులో ఏమన్నా పౌడర్ అలాంటివి ఏమన్నా అనిపించినా కానీ మరమరాలను జల్లించుకొని వేయించుకోండి. అది రెండు మాత్రం రెండు టిప్పులు ఈ చేసేటప్పుడు ఈ రెసిపీ. నెక్స్ట్ వచ్చేసి మరమరాలు ఉండల కోసం ఒక 4.5 కప్పులు, 4.5 కప్పుల నుంచి 5 కప్పుల వరకు మరమరాలు తీసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ ఉంటాయి మరమరాలు. అలా తీసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా మనం ఇలా ప్రెస్ చేస్తే పౌడర్ లాగా అవ్వాలి, అంతవరకు వేయించుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో 1.5 కప్పు బెల్లం వేసుకున్నాను. 4.5 కప్పుల మరమరాలకి 1.5 కప్పు బెల్లం కరెక్ట్గా ఉంటుంది. 3 కప్పులకి 1 కప్పు మెజర్మెంట్. 3 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం, ఒక పావు కప్పు అట్లా వాటర్ పోసుకొని ఇంకా ఈ పాకాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. మనకి ఈ పాకం అనేది ఎలా రావాలంటే పల్లీ పట్టి చేస్తాం కదా, ఇట్లా రెండు తుంచితే తునగాలి, లేదా మనం కిందేసి కొడితే సౌండ్ రావాలి, అంతవరకు రావాలి ఈ పాకం. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకా ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక పించ్ ఆఫ్ బేకింగ్ సోడా అంటే వంట సోడా అదొకటి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకొచ్చేసి యాలకుల పొడి. ఇవి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నేను అవే వేసాను. ఇది ఇప్పుడు వేసింది అయితే యాలకుల పొడి. ఆ యాలకుల్ని నేను పంచదారలో వేసి మిక్సీ పట్టుకొని ఒక సీసాలో పెట్టుకొని ఉంచుకున్నాను, అదొక స్పూను. నెక్స్ట్ వచ్చేసి ఇది వేసాను బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా అంటే వంట సోడా. ఇది వేస్తే మనకి ఇలా నురగ వస్తుంది. దానివల్ల ఏంటంటే మరమరాలు ఉండలు క్రిస్పీగా టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీనెస్ బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. దానికోసమని మనం వంట సోడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలు. ఇలా వేసుకొని చూడండి, ఉండ అనేది మనం ఇలా కొడితే సౌండ్ రావాలి, అప్పటి వరకు ఉంచుకోండి. ఏ డౌట్ లేదు, ముందుగానే ఏం తీసే అవసరం లేదు, గట్టి పాకమే రావాలి మనకి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి పాకాన్ని మాత్రం. ఇలా పక్కన పెట్టిన మరమరాలన్నీ ఇంకా ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో పోసుకొని కలుపుకొని, దీంతో వచ్చిన ఒకటే ప్రాబ్లం ఏంటంటే వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చేసుకోవాలి. అది ఒక్కటే ప్రాబ్లమే, ఇంకొకటి ఏమీ లేదు. వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలి. పిల్లలకు కూడా బాగుంటుంది. ఇది మన చిన్ననాటి జ్ఞాపకం. మనం మరమరాలు ఉండలు అర్ధ రూపాయి రూపాయి అలా కొనుక్కొని తినేవాళ్ళం కదా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్గా స్కూల్కి పెట్టినా కానీ ఇవి ఎన్ని తిన్నా కానీ ఇంకా మంచి స్నాక్ అని చెప్పొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా మంచి స్నాక్ ఇది, ఎన్నైనా తినొచ్చు. వీటి వల్ల బరువు ఏం పెరగరు. ఇలా చేసి మనం పెట్టుకున్నామంటే ఒకేసారి ఒక డబ్బాలో ఎంత ఒక 10-15 మినిట్స్లో రెడీ అయిపోతాయండి, పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి ఇలా ఉండలు, అన్నీ ఉండలు ఇలా చేసుకొని పెట్టుకోవడమే. ఆల్రెడీ ఈ వీడియో మన ఛానల్లో ఉంది, జస్ట్ ఒక క్లిప్పింగ్ లాగా మీకు చూపించాను. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, పిల్లలకి హాలిడేస్ ఉంటున్నాయి, ఇంకా హాఫ్ డే స్కూల్స్ ఇలా ఉంటున్నాయి కదా, స్నాక్స్ ఒకటే తీసుకుపోవాల్సి ఉంటుంది స్కూల్కి. అందుకని ఇలా మనం చేసి రెడీగా పెట్టుకున్నామంటే ఇంకా వెంటనే పిల్లల బాక్స్లో పెట్టి పంపించేసి హెల్దీ స్నాక్, వెయిట్ లాస్కి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎట్లా చేసినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఉండలు రాకపోయినా కానీ అట్లనే ఒక బాక్స్లో పోసి స్పూన్ ఇచ్చినా కానీ హాయిగా తింటారు, ఎంజాయ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. ఇది కొత్త శారీ, ఇంతవరకు ఎప్పుడు నేను కట్టుకోలేదు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇది చూపించాలి మీకు అని. ఇది వచ్చేసి మొన్న పెళ్లి రోజు కానీ తీసుకున్నాను, కానీ రెడ్ శారీ కట్టుకున్నది. ఇది కొంచెం అప్పుడే కట్టుకొని తీసేసాను. ఇది వచ్చేసి మనం ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు శారీ కట్టుకునే కంటే 1 వీక్ ముందు కానీ ఒక 3-4 డేస్ మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు. మనం ఫస్ట్ ఏంటంటే పైట అలా ప్లీట్స్ అనేది అలా పెట్టుకోవాలి. నేనైతే 5 ప్లీట్సే పెట్టుకుంటాను, కొంతమంది 8 పెట్టుకుంటారు. పట్టు చీరలు కూడా సేమ్ ఇలాగే మీకు ఎంత కావాలో అన్ని ఎన్ని కావాలో అన్ని పెట్టుకొని ఇలా ఒక్కసారి ఐరన్ చేసుకొని మనకి ఎంత పొడవు కావాలో అని కూడా మనం వేసుకొని చూసుకొని ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఐరన్ చేయొద్దండి, పట్టు చీరలైనా ఏ చీరలైనా కానీ ఇలా పేపర్ 2-3 మడతలు వేసి పేపరు అప్పుడు ఐరన్ చేయండి. ఐరన్ చేసి పిన్నులు పెట్టుకోండి. ఒకవేళ రేపు మార్నింగే ఫంక్షను, ఇవాళే మేము ఇట్లా ఐరన్ చేసి పెట్టుకుంటున్నాము అనుకుంటే మీకు పిన్నిసులు పెట్టుకుంటే చీర ఏమైనా డ్యామేజ్ అయిద్దన్న ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అసలు చీర ఎలాంటి డ్యామేజ్ కాదు. కావాలంటే మీరు బట్టల క్లిప్పులు ఉంటాయి కదా మనం, అవి కూడా పెట్టుకోవచ్చు రేపు ఫంక్షన్ అయితే. లేదా మేము జర్నీకి వెళ్ళాలి, ఇంకొక 3-4 డేస్లో ఫంక్షన్ ఉంది, 1 వీక్లో ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలా పిన్నిసులు పెట్టుకోండి, ఏమి కాదు. నేను చాలా సంవత్సరాల నుంచి ఇదే టిప్ ఫాలో అవుతున్నాను. ఒక 3-4 ఇయర్స్ నుంచి ఇదే టిప్ ఫాలో అవుతున్నాను. ఏ ఫంక్షన్ అయినా కానీ రేపు చీర కట్టుకోవాలంటే ఇవాళ ప్రిపేర్ చేసి పెట్టుకోవడం, లేదా 2 రోజుల ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇంకా టెన్షన్ అనేది ఉండదు. 10 మినిట్స్లో మన చీర అనేది కట్టేసుకోవచ్చు. చూడండి ఇలా ఒక 2-3 పినిసులు పెట్టుకున్నామంటే మనం చీర కట్టుకునేటప్పుడు మామూలుగా మన అమ్మల్నో అమ్మమ్మల్నో ఎవరినో ఒకరిని పినిసుందా పినిసుందా అని అడుగుతాం. అలా కాకుండా కూడా మనం ఇలా చేసి పెట్టుకుంటే మన చీరకి ఎన్ని పిన్నులు అయితే పడతాయో అన్ని పిన్నులు మన చీరకే ఉంటాయి, ఇప్పుడే ముందే ఉంటాయి. ఇంకెవరిని మనం మర్చిపోయినా కానీ ఎవరిని అడగాల్సిన పని ఉండదు. ఇప్పుడే చీరకి పెట్టుకొని ఉంటాం కాబట్టి ఈ పిన్నులే మనకి సరిపోతాయి. ఇలా పెట్టుకోవాలండి. ఒక 3 పినిసులు పెట్టుకుంటే సరిపోతుంది. మంచిగా ఐరన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి.
ఒకేసారి ఎక్కువ టైం కూడా తీసుకోదు, 10-15 మినిట్స్ ఇలా కష్టపడ్డామంటే తర్వాత చీర కట్టుకునే ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. చూడండి, నేను ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు వేసుకొని చూశాను, అంతవరకే పిన్నులు పెట్టుకున్నాను. అంతవరకు కరెక్ట్గా పిన్ను పెట్టుకొని తర్వాత ఆ పొట్ట భాగం ఉంటుంది కదా, అది మాత్రం కొంచెం మనం ఇట్లా జరుపుకోవాలి కదా వెడల్పుగా, అంతవరకు అలా జరుపుకొని అక్కడ కూడా ఐరన్ చేసుకున్నాను. అలానే నిలిచిపోతుంది. అలానే కొంచెం చూడండి ఐరన్ చేసి పెట్టుకున్నాను అక్కడ కూడా. ఇక్కడ వరకు అయితే నాకు కరెక్ట్గా హైట్కి సరిపోయిందండి. ఇంకా ఇక్కడ కొంచెం అవి అనేది కొంచెం ఇలా జరుపుకొని ప్లీట్స్ కొద్ది కొద్దిగా జరుపుకొని ఐరన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఏ ఫంక్షన్కైనా పెళ్ళికైనా ఎన్ని చీరలైనా కానీ జర్నీకి వెళ్తున్నా కానీ ఇలానే చేసుకొని ఒక సపరేట్ కవర్లో పెట్టుకొని వెళ్ళామంటే ఎలాంటి టెన్షన్ ఉండదు ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి. ఇప్పుడంతా ఏంటంటే పిల్లల్ని తీసుకొని వెళ్తాము, పిల్లల్ని రెడీ చేయాలి, మనం రెడీ చేయాలి. ఏ పండగైనా ఫెస్టివల్ అయినా కానీ ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ ఫెస్టివల్స్ అప్పుడు కూడా అంతే, ముందు పిల్లల్ని రెడీ చేసి తర్వాత మనం రెడీ చేయాలి. పిల్లలు రెడీ చేసేంతవరకు మనకు ఓపిక ఉంటుంది, వాళ్ళు నీట్గానే రెడీ చేస్తాం. ఇంకా మనం రెడీ అవ్వాలంటే అయ్యో ఇంకేం రెడీ అవుతాంలే, ఏం చీర కట్టుకుంటాంలే అని గబగబా డ్రెస్ వేసుకొని పనులు చేసుకుంటున్నాం. అలా కాకుండా ఇలా చేసి పెట్టుకున్నామంటే 10 మినిట్స్లో చీర కట్టుకోవచ్చు. ఎక్కడికి బయటికి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఏ పట్టు చీర అయినా ఎంత కాస్ట్లీదైనా పర్వాలేదు, ఇలానే చేసి నేనైతే ఇలానే చేసి పెట్టుకుంటాను, ఎంత పెద్ద పట్టు చీర అయినా ఏదైనా కానీ. తర్వాత వచ్చేసి మనకి కుచ్చిళ్ళు కూడా అంతే, అది కూడా చాలా ప్రాబ్లంగా ఉంటుంది. దానికోసమని కూడా మనం ఫస్ట్ కుచ్చిళ్ళ వైపు ఉంటుంది కదా, లాస్ట్కి ఉంటుంది కదా, 1 మీటర్ 1.5 మీటర్ వరకు ఆ క్లాత్ను వదిలేయాలి. కావాలంటే మీరు కూడా ఫస్ట్ పెట్టుకొని చూడండి, ఎక్కడి నుంచి మనం కుచ్చిళ్ళు పోసుకుంటున్నామా అనేది చూసుకొని అక్కడ నుంచి కుచ్చిళ్ళు పోసుకొని ఆ కుచ్చిళ్ళు కూడా ఇలా నీట్గా ఎన్ని వస్తాయో అన్ని వరకు అలా వేసుకొని పైన ఒక పిన్ను, కింద ఒక పిన్ను, లేదా పైన ఒక్కటే ఒక పిన్ను పెట్టుకొని ఇలా ఐరన్ చేసుకోండి. చూడండి, నేను మాట్లాడేదానికంటే మీకు క్లిప్పింగ్స్లో చూస్తే అర్థమవుతుంది. ఈ క్లిప్పింగ్స్లో మీకు ఇంకా నీట్గా అర్థం కాలేదంటే చెప్పండి, నాకు కమెంట్ చేయండి, మళ్ళీ నీట్గా సపరేట్గా ఇంకొక వీడియో చేసి పెడతాను. చాలా సింపుల్ అండి, ఒక్కసారి 1-2 సార్లు ప్రాక్టీస్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఆ తర్వాత మనం చీర కట్టుకునేటప్పుడు మీరే ఫీల్ అవుతారు, ఎంత ఈజీగా ఉంటుంది, ఎంత చీర కట్టుకోవడం ఎంత ఈజీగా అనుకుంటారు మీరే, ఎవరు హెల్ప్ లేకుండా మనమే కట్టుకోవచ్చు. అలా చూడండి, కుర్చీలు కూడా అలా పోసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో మనం 1 and 1.5 metre cloth మిగిలింది కదా, అక్కడ నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఆ రెండు ఆల్రెడీ పిన్ పెట్టుకున్న తర్వాత మీకు అర్థమైపోతుంది ఎలా ఫోల్డింగ్ చేయాలనేది. ఆ మిగిలిన పార్ట్ మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి పైట వైపు క్లాత్ ఉంది కదా, అటువైపు కుర్చీలు ఉన్నాయి చూడండి. వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది.
అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం పళ్ళు ఉంటుంది కదా, అది కూడా అలానే నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎక్కడికి క్యారీ చేసేయాలన్నా మనం జర్నీలో కానీ ఎక్కడికైనా కానీ ఒక సపరేట్గా 2-3 చీరలైనా 4-5 చీరలైనా ఎన్నైనా ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే కట్టుకోవటం ఈజీగా ఉంటుంది. ఇంకా వెంట వెంటనే ఎన్ని చీరలైనా కట్టుకోవచ్చు. ఒకళ్ళు హెల్ప్ వేరే వాళ్ళని పిలిచి హెల్ప్ చేయాల్సిన అవసరమే లేదు. అట్లా మన కుచ్చిళ్ళకు కూడా పైన ఒక పిన్ను కింద ఒక పిన్ను పెట్టుకున్నా అంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఒక పిన్ను కాకుండా 2 పిన్నులు పెట్టుకుంటే, నేను ఒకటే పిన్ను పెట్టాను, 2 పిన్నులు కాదు, జస్ట్ మీకు చూపించడానికే. ఇది ఇంకా వాష్ కూడా చేయలేదు, వాష్ చేయాలి, వాష్ చేయలేదు కాబట్టి కొంచెం అలా కొంచెం ఇంకా స్మూత్గా లేదు, ఒకసారి వాష్ చేయాలి. అది ఏ శారీ ఇలా చేసినా కానీ మీరు ఖచ్చితంగా ఐరన్ చేసుకునేటప్పుడు పేపర్ వేసుకోండి, పేపర్ వేసుకొని ఐరన్ చేసుకోండి. ఇంకా ఐరన్ టేబుల్ ఉంటే ఐరన్ టేబుల్ మీద పెట్టి ఐరన్ చేసుకోండి. నా దగ్గర ఐరన్ టేబుల్ లేదు, నేను ఇట్లా బెడ్ మీద వేసుకొని ఐరన్ చేసుకున్నాను. చూడండి, మీకు ఎట్లా కంఫర్ట్గా ఉంటే అలా మడత పెట్టుకోండి. నేనైతే కొంచెం పళ్ళు అలా కొంచెం డిజైన్ చూపిద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాను. ఐరన్ చేసిన తర్వాత ఇలా కొంచెం బయటికి డిజైన్ కనిపిస్తుందా అని ఇలా పెడుతున్నాను. మీరు ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసుకొని మీకు కన్వీనియంట్గా ఇంకా ప్యాకింగ్లో పెట్టుకోవడం అంతే, రెడీ, ప్యాక్ అయిపోయింది. చాలా ఈజీ, సింపుల్. ఒక 10-15 మినిట్స్ ఇలా మనం ముందే ప్రిపేర్ చేసుకున్నామంటే 10 మినిట్స్ చీర కట్టుకోవచ్చు, ఇంకా హడావుడే ఉండదు. వాటికి ఉన్న పిన్సే మనకి సరిపోతాయి పిన్ పెట్టుకోవడానికి. ఓకే, ఇది ఎప్పుడైనా నేను ఏ ఫంక్షన్ ఉన్నా కానీ, పెళ్ళి అలా మామూలుగా ఇంట్లో ఏదైనా పూజ అయినా కానీ పండగలైనా కానీ, ఇంకా మార్నింగ్ సరిపోతుంది కదా, పూజ చేసుకోవాలి, ప్రసాదాలు చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ఇలాంటి పనులన్నీ ఉంటాయని నేను ఫస్ట్ ఇలా చేసి పెట్టుకుంటాను. ఇలా మరి అంచు చీరలు, పట్టు చీరలు కొన్ని కొన్ని ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం కట్టుకున్నప్పుడు కూడా ఇలా పైకి లేవకుండా కరెక్ట్గా ఉంటాయి మనకి. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్పు. మీకు వాళ్ళు ఇంకా అర్థం కాలేదు, కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి, ఇంకొక వీడియోలో నేను క్లారిటీగా చూపిస్తాను. అంతే చూడండి, మామూలుగా మనం శారీ ఎలా ఫోల్డ్ చేస్తామో అదే ఫోల్డింగ్ వస్తుంది. ఎక్కువ లెంత్ కానీ విడ్త్ కానీ ఏది ఎక్కువ ఉండదు. చూడండి, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి మామూలుగా నేను డ్రెస్ మీద వేసుకొని చూపించాను, కరెక్ట్గా ఉంటుందా లేదా అనేది. చూడండి, నేను అన్నీ కరెక్ట్గా చూసుకొని నేను ఐరన్ చేశాను. మళ్ళీ ఒకసారి వేసుకొని చూపిస్తాను చూడండి. మామూలుగా డ్రెస్ మీదే కట్టుకుంటున్నాను. ఇలా మన లాస్ట్ మామూలు చీర ఎట్ట కట్టుకుంటామో అలా కట్టుకొని ఇంకా పిన్ అక్కడ ఒక్క దగ్గర ఒక పిన్ అవసరం అవుతుంది. ఇంకా ఇక్కడ మనకి పిన్స్ అనుకునే సరిపోతాయి. నేను అందులోనూ మన బయటకు ఉన్నవి కూడా నేను తీయలేదు, 3 పిన్నులు ఉన్నాయి కానీ 3 పిన్నులు అలానే ఉంచాను. మళ్ళీ తీస్తే అంతా ఊడిపోతుంది అన్న ఉద్దేశంతో నేను ఎక్కడా తీయకుండా అలానే ఉంచాను.
చూడండి, అంత లెంత్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ అట్లా చెక్ చేసుకొని మనం ఐరన్ చేసుకోవాలండి. మొత్తం ఇలా పెట్టుకుంటే ఎంత పెద్ద చీరైనా ఎంత అయినా దీనికి హ్యాండిల్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. చూడండి కరెక్ట్గా వచ్చాయి, అంత ఎక్కడా ఏమీ ఫాల్ట్ లేకుండా కరెక్ట్గా వచ్చింది. చూడండి, నేను ఏదో అలా రఫ్గా వేసుకొని చూపించాను, నీట్గా ఏమీ కట్టుకోలేదు. మామూలుగా మనం రెడీ అయ్యేటప్పుడు కట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. అలా కట్టుకున్నా, అలా కట్టుకుంటే సరిగ్గా డ్రెస్ మీద కట్టుకోవడం కంఫర్ట్గా లేదని తర్వాత బ్లౌజ్ వేసుకొని కట్టుకొని చూపించాను. చూడండి చూడండి సైడ్లో మొత్తం ఎక్కడ అంత నీట్గా. నేను ఇది 3-4 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను ఈ టిప్. అక్కడ పిన్స్ ఏమీ తీయకుండా జస్ట్ నేను అలా వేసుకున్నాను అంతే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇంతటితో ఈ వీడియోని ఇంకా క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్.